ह्रीङ्कारासनगर्भितानलशिखां सौक्लीं कलां बिभ्रती सौवर्णाम्बरधारिणीं वरसुधा धौतां त्रिनेत्रोज्ज्वलां वन्दे पुस्तकपाशमङ्कुशधरां स्रग्भूषितामुज्ज्वलां त्वां गौरीं त्रिपुरां परात्परकलां श्रीचक्रसञ्चारिणी।
అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. దేవీ నవరాత్రుల శుభవేళ అమ్మవారిని దేవీ భాగవత పురాణంలో చెప్పుకునే విధానంగా నవరాత్రి వ్రతోత్సవాన్ని ఎలా జరుపుకోవాలి అనే విశేషాంశాలను తెలుసుకుంటూ ఈ వీడియోని చేయటం జరిగింది. అయితే మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్స్ను ఆన్లో పెట్టుకొని ఉన్నట్లయితే మనం చేసేటువంటి మరిన్ని పూజా విధానాలు, అలాగే హైందవ ధర్మానికి సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలని వివరించుకోవటం, దేవాలయాలను సందర్శించడం, ఇలాంటి గొప్ప గొప్ప విషయాలను, అలాగే మున్మున్ను రోజుల్లో నిత్య చర్యలను డైలీ వ్లాగ్గా కూడా అందించే ప్రయత్నం చేస్తాను. కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీరు ఇచ్చేటువంటి లైక్లతో నాకు ఉత్సాహ ప్రోత్సాహాలని అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దేవీ భాగవత పురాణంలో జన్మేజయ మహారాజుకు వ్యాసమహర్షి ఏ రకంగా దేవీ నవరాత్రులు చేయాలనే విధానాన్ని తెలియజేసినట్టుగా మన పురాణాలు తెలియజేస్తున్నాయి. అయితే శుభమైనటువంటి ఆశ్వీజ మాసంలో తొట్టుతలతో వచ్చేటువంటి పాడ్యమి రోజు హస్తా నక్షత్రం ఉండగా మనం దీక్షను ప్రారంభించాలి. ఈ దీక్షను ప్రారంభించేందుకు ముందుగా శుచి శుభ్రతలు కలిగి ఉండి ఒక పరిశుద్ధమైన ప్రదేశాన్ని పదహారు అంగుళాలు కానీ పదహారు మూరలు కానీ ఉండేటువంటి ప్రదేశాన్ని అమ్మవారికి కేటాయించి ఆ శుభ్ర స్థలాన్ని గోమయంతో నీటిగా అలికి పంచవర్ణాల ముగ్గులతో ఐదు రకాల చూర్ణాలతో ఏవైనా పసుపు, కుంకుమ, నలుగు పిండి ఇలాంటి ఏవైనా ఐదు రకాల రంగులతో ముగ్గులను వేసి దానిపై పీఠాన్ని అమర్చుకోవాలి. ఆ పీఠం మనకంటే ఉన్నతంగా ఉండేటట్టుగా చూసుకోవాలి. మనకంటే మనం పూజ చేస్తునేటప్పుడు మనకంటే దిగువగా కాకుండా మనకంటే ఉన్నతంగా పీఠాన్ని అమర్చుకోవాలి. దానిపై అమ్మవారిని అష్టాదశ భుజమూర్తిగా కానీ షోడశ హస్తమూర్తిగా కానీ లేదా అష్టభుజమూర్తిగా కానీ ఉండేటట్టుగా అమ్మవారిని విగ్రహ రూపంలో, ఖచ్చితంగా విగ్రహ రూపంలోనే పెట్టి తీరాలి. దేవి భాగవత పురాణం ప్రకారం అమ్మవారిని మూర్తి రూపంలోనే మనం ఆరాధించడం జరుగుతుంది. అలాగే తదుపరి ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా పంచపల్లవలు, ఐదు రకాలైనటువంటి ఆకులతో కలసాన్ని ఏర్పరచాలి. వాటిలో ఉదుంబరగా పిలువబడే మేడి ఆకులు, చూతపత్రం అంటే మామిడాకు, అశ్వత్థపత్రం అంటే రావి ఆకు, అలాగే వటపత్రం అంటే మర్రి ఆకు, శమీపత్రం జమ్మి ఆకు. ఈ ఐదింటిని కలిపి కలసలో మనం వినియోగించి పూర్ణ కుంభాన్ని ప్రతిష్ఠించుకోవాలి. ఈ పూర్ణ కుంభానికి నాడి కూడా కట్టుకోవాలి. నాడి అనగా మనం మంత్రపూరితం చేసినటువంటి కలసంలో ఆ మంత్రశక్తిని పట్టి ఉంచేందుకు గాను మనం కలస చెంబుకు చుట్టేటువంటి ఆ తోరాన్నే మనం నాడిగా పిలుస్తాం. ఆ రకంగా నాడి కట్టినటువంటి చెంబులో చూతపత్ర నిక్షిప్తమై ఉన్నటువంటి కలసాన్ని మనం ప్రతిష్ఠించుకొని అమ్మవారిని దాంట్లో ఆవాహన చేసుకుంటాం. తదుపరి అంకురార్పణ చేయాలి. అంకురార్పణ హైందవ ధర్మం అనేది అభ్యున్నతికి ప్రతి కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తుంది. కాబట్టి మనం చేసేటువంటి నవరాత్రి కార్యక్రమం పరిపూర్ణం అవ్వాలని అమ్మవారి యొక్క అనుగ్రహం మనకి అంచెలంచెలుగా అంకురాలుగా మనకి పైకి వృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఇంక ఏ కార్యక్రమం చేసినా కూడా శుభకార్యాల్లో అంకురార్పణ చేస్తాం. అలాగే ఒక మట్టి బాలెను తీసుకొని దాన్ని శుద్ధి చేసి పసుపు నీళ్ళతో దానికి కూడా మనం నాడి కట్టుకోవాలి. అయితే ఈ నాడి ఎందుకు ఉపయోగపడుతుంది అంటే ఈ అంకురార్పణకు మొక్కలు లేచేటప్పుడు మొలకలు అది నిలబడడానికి సహాయపడుతుంది. కాబట్టి మనం అష్టదళ పద్మం రీతిలో మనం వేసుకోవాలి. అలాగే పుట్టమట్టిని తెచ్చుకొని తడి లేకుండా బాగా ఎండబెట్టేసి దాన్ని దంచుకొని జల్లించుకొని మెత్తటి పొడిలా చేసుకోవాలి. ఈ మాత్రం చిన్న రాళ్ళు అవి ఉన్నా కూడా మనకు అంకురాలు సరిగ్గా రావు. కాబట్టి మెత్తగా పొడి చేసుకునేటువంటి ప్రక్రియ మనం చాలా విశేషమైనటువంటి కేర్ తీసుకొని మనం చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే నవధాన్యాలను మనం సిద్ధపరచుకోవాల్సి ఉంటుంది. అందులో నువ్వులు మాత్రం వేయకుండా మిగతా అన్నీ వేస్తాము. కొంచెం బియ్యం వేయాలి. ఎక్కువ బియ్యం వేసినట్లయితే అది ముక్కిపోయి వాసన వచ్చేటువంటి ప్రమాదం ఉంది. బూజు కూడా పట్టేటువంటి ప్రమాదం ఉంది. ముందుగా మనకి ఉపదేశమైనటువంటి ఏదో ఒక మంత్రంతో ముందుగా పాత్రని మూడు సార్లు మంత్రిస్తాము. అలాగే అంటే ఏదో ఒకటి ఉపదేశం కాకపోయినట్లయితే గాయత్రి మంత్రంతోనైనా మూడు సార్లు మంత్రించి పాత్రని, అలాగే పుట్టమట్టిని మూడు సార్లు మంత్రిస్తాము. మూడు సార్లు మూడు పిడికలుగా మనం ముందుగా వేసుకొని తర్వాత నవధాన్యాల్ని కూడా మంత్రించి వేస్తాము. అలాగే మంత్రించిన జలాన్ని వాటిపై ప్రోక్షిస్తాము. ఈ రకంగా అంకురార్పణ కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలి. ప్రతిరోజు కూడా మూడు సార్లు నీళ్ళు వేసినట్లయితే అంకురాలు అనేవి బాగా వస్తాయి. ఒకవేళ చిన్న బూజు అలాంటివి అనిపించినట్లయితే ఒక్కసారి సూర్యరశ్మి ఇలా చూపించి అలా తెచ్చినట్లయినా కూడా కొంచెం మనకి ఏమైనా బూజు లాంటిది ఉన్నట్లయితే ఆ ప్రాబ్లం క్లియర్ అవుతుంది. అలాగే ఇంకా ఎక్కువ బూజు వచ్చి వాసన వస్తున్నట్లయితే కొంచెం కర్పూరం అయినా కూడా వేసినా కూడా మనకి ఆ సమస్య అనేది తీరుతుంది. అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం మనకి అంకురాలు, ఆ పచ్చదనం ఎంత పచ్చగా వచ్చాయి, ఎంత పొడవుగా వచ్చాయి అనే దాంట్లోనే తెలుస్తుందండి. మనం అమ్మవారికి చేసేటువంటి ఆరాధన ఎంత చక్కగా అమ్మ ఆనందించారు, ఎంత బాగా అనుగ్రహిస్తున్నారనే విషయాన్ని కూడా ఈ అంకురాల్లోనే తెలుస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా పసిపిల్లల్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో, సమయానికి పాలు పెడుతూ లేకపోతే ఆహారం పెట్టడానికి ఎలా ఎంత భద్రంగా చూసుకుంటామో పసిపిల్లల్ని, అలాగే అంకురాలని కూడా చూసుకోవాలి. తొమ్మిది రోజులు కూడా అమ్మవారి సాన్నిధ్యంలోనే ఉండాలి ఇవి. అలాగే చెడు దృష్టి సోకకుండా దానికి ఒక దగ్గరగా ఒక నిమ్మకాయని కానీ ఏదో ఒకటి కానీ దిష్టి కోసం పెట్టుకోవాలి. ఎందుకంటే పాజిటివ్ ఎనర్జీ ఎక్కువ ఎక్కడ ఉంటుందో నెగిటివ్ కూడా అక్కడే అట్రాక్ట్ అవుతుంది. కాబట్టి పాజిటివ్ వైబ్సే కాబట్టి మొత్తం ఉంటాయి ఇందులో, కాబట్టి నెగిటివ్ అట్రాక్ట్ అవ్వకుండా జాగ్రత్తగా మనం ఒక నిమ్మకాయని కూడా పెట్టుకోవాలి. తదుపరి మనం అఖండ జ్యోతిని తొమ్మిది రోజులు కూడా ఎటువంటి ఆటంకాలు కూడా మనకు రాకూడదని మనం అమ్మ యొక్క ఆరాధనలోనే మన మనస్సు, శరీరం, అలాగే మన వాక్కులు కూడా ఉండాలని ప్రార్థిస్తూ అమ్మవారికి అఖండమైనటువంటి ఆరాధన చేసుకుంటామనే ఉద్దేశంతో అఖండ దీపాన్ని వెలిగించుకోవాలి. ఒక మట్టి పాత్రలోనే వెలిగించాలి తప్పనిసరిగా. మట్టి పాత్రను తీసుకొని దాంట్లో నువ్వుల నూనెను వేసి మనం జ్యోతిని వెలిగించుకోవాలి. దీపం ఒత్తు అనేది ఎంత సన్నంగా ఉంటే అంత బాగా వెలుగుతుంది. మనం షాపుల్లో బయట బజార్లో దొరికేటువంటి ముతుకు ఒత్తి తీసుకొని వచ్చేసి దాన్ని పెట్టిన నూనెలో నానబెట్టి పెట్టినట్లయితే అది ఎక్కువ మంట జ్వాల ఎక్కువ వచ్చేస్తుంది, అలాగే మసి కూడా పడుతుంది. కాబట్టి అది కాకుండా సన్నని ఒత్తులు మనకు పూరి వస్తాయి కదా, అలాంటి సన్నని ఒత్తులు ఒక మూడింటిని కలిపి మనం దగ్గరగా చేసుకొని పొడవుగా ఉండేటట్టుగా ఒత్తి అయిపోతుంటే మసి పడుతుంది కదా, చివరికి ముత్యం కడుతుంది. ఆ ముత్యం తీసేసుకుంటూ మనం ముందుకు అలా పైకి జరుపుకుంటూ ఉంటే ఏ సమస్య లేకుండా అఖండ జ్యోతి అనేది మనకు వెలుగుతుంది. నూనె అనేది కొంచెం పైకి ఉండేందుకు అడుగును కొంచెం నీళ్ళు వేస్తున్నట్లయితే నూనె అనేది అందుతుంది కాడకు. కాబట్టి ఆ రకమైన జాగ్రత్తలు తీసుకుని అఖండ జ్యోతిని ప్రజ్వలించుకోవాలి. ఏమాత్రం అఖండ జ్యోతి ఇంచుమించు ఈ పద్ధతిలో చేసినట్లయితే ఎటువంటి ఆటంకం లేకుండా వెలుగుతుంది. ఏమాత్రం ఘనమైనట్లయితే మళ్ళీ శుద్ధి నీళ్ళు ఇంటి నిండా చల్లుకొని ఏదైనా ఆటంకం కానీ అపచారం కానీ జరిగింది, దాన్ని క్షమించమని అమ్మవారిని వేడుకుంటూ శుద్ధి నీళ్ళు ఇంటి నిండా చల్లుకొని మళ్ళీ ఆచమనం చేసేసి అఖండ జ్యోతిని వెలిగించుకోవాలి. ఆ అఖండ జ్యోతి ఇది అయింది, నా దీక్ష ఏమైనా ఇది అవుతుందా అనేటువంటి ఏ ఆలోచనలు పెట్టుకోవద్దు. వాతావరణం వల్ల అది సమస్య వచ్చి అది అవుతుంది, దీక్ష వల్ల ఏం కాదు. ఎక్కువ ఉష్ణోగ్రత పెరిగిపోయిన గదిలోనూ మనం పూజ గది తలుపులు అవి వేసేసినట్లయితే ఆ ఉష్ణోగ్రత వలన అది అలా అవుతుంది. దానికి మనసులో నొచ్చుకొని మనసు చిన్నపుచ్చుకోవద్దు. అమ్మ అనుగ్రహం మనకి ఎక్కువగా ఉంటుంది. అంకురాల్లోనే మనకు తెలుస్తుంది కాబట్టి అంకురాల్ని చాలా జాగ్రత్తగా ఉంచుకునేటువంటి ప్రయత్నం చేయాలి. అలాగే అమ్మవారి విగ్రహాన్ని, శ్రీమూర్తిని సువాసన భరితమైనటువంటి పుష్పాలతో మనం చక్కగా అలంకరించుకొని, చందన కుంకుమలతో అమ్మవారి శ్రీమూర్తిని అలంకరణ చేసుకొని, అమ్మవారి దేదీప్యమానంగా విగ్రహ రూపంలో మన సాన్నిధ్యంలో ఉందని భావిస్తూ అమ్మవారిని మన ముందు ప్రతిష్ఠ చేసుకొని దానికి ప్రాణప్రతిష్ఠ చేసుకోవాలి. శ్రీ సూక్తమ విధానంగా కానీ లేకపోతే దుర్గా సూత్ర విధానంగా కానీ షోడశోపచార విధానాన అమ్మవారికి రెండు పూటలా కూడా మనం పూజ చేసుకుంటూ ధూపదీప నైవేద్యాలని సమర్పణ చేసుకోవాలి. అమ్మవారికి ముఖ్యంగా నిమ్మరసంలో నానబెట్టినటువంటి అల్లం ముక్కలు ఎలా ఈ విధానం చేయాలి అంటే, ఏదైనా ఒక కొబ్బరి చిప్పను తీసుకొని ఆ కొబ్బరి చిప్పలో కొంచెం నిమ్మరసాన్ని, అలా కొంచెం సైంధవ లవణాన్ని, అంటే రాక్ సాల్ట్ అంటున్నాం కదా ఈ రోజుల్లో, ఆ సైంధవ లవణాన్ని కొంచెం కలిపి అందులో ఒక నాలుగైదు పొడవుగా ఉన్నటువంటి అల్లం ముక్కలను వేయాలి. అది పొద్దున్న వేసినట్లయితే సాయంత్రం పూజకు మనకి అవి ఎర్రగా మంచి వాసనతో వస్తాయి, సిద్ధమవుతాయి. వాటిని అమ్మవారికి నివేదించాలి. సాయంత్రం పూజలో నివేదిస్తే సరిపోతుంది, పొద్దున్న పెట్టాల్సిన అవసరం లేదు. ఆ రకంగా వాటిని, అలాగే శనగల తాలింపుల్ని, రకరకాల నైవేద్యాలు, ఇది అది అని ఏం కాదు, రకరకాల అన్న ప్రసాదాలు కానీ లేకుంటే ఈ శనగల తాలింపులు కానీ రకరకాలుగా అమ్మవారికి మనం నివేదన చేయొచ్చు. అయితే నియమావళికి వచ్చినట్లయితే ఏ వ్రతానికైనా మనకి ఉల్లి నిషిద్ధ పదార్థాలు ఉంటాయి కదా, ఉల్లి, వెల్లుల్లి, చింతపండు ఇలాంటి వాటిని మనం దూరం పెట్టుకోవాలి. అలాగే బ్రహ్మచర్యాన్ని పాటించాలి. మానసికంగా కూడా మన బ్రహ్మచర్యం పాడవకుండా జాగ్రత్త పడాలి. చిన్న ఏ డిస్టర్బెన్స్ వచ్చినా కూడా మనం అమ్మ సన్నిధిలోకి వెళ్ళి అమ్మ దగ్గర కూర్చున్నట్లయితే ఏ బాధ, ఇలాంటి సంతోషాలు, సుఖదుఖాలు వీటన్నింటికి అతీతంగా ప్రవర్తించాలి. కాబట్టి అమ్మ సాన్నిధ్యంలో ఈ అఖండ దీపం, కలస, ఈ అంకురాలు అనేటువంటి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది కాబట్టి మనం సన్నిధిలో కూర్చున్నట్లయితే వెంటనే ఇవన్నిటికీ మనం దూరంగా రా వచ్చేటువంటి ప్రయత్నం మనం చేసుకోవచ్చు. కాబట్టి ఆ రకంగా మనం మన మనస్సుని, శరీరాన్ని మనం అదుపులో పెట్టుకొని కఠినమైనటువంటి బ్రహ్మచర్య దీక్షను మనం అవలంబించాలి. అలాగే వీలైన అంత మట్టుకు భూసైనాన్ని పాటించాలి. లేదంటే జంబుకానానైనా ఆ చిన్న చాపనైనా వేసుకొని మనం పడుకోవాలి. ఇంకొంచెం ఏమైనా సమస్యలు ఉన్న వాళ్ళు కొంచెం పరుపు లాంటిదైనా నేలపైన వేసుకొని పడుకోవాలి, కానీ మంచాలను మనం వాడకూడదు. ఆ రకంగా బ్రహ్మచర్యాన్ని, భూసైనాన్ని, అలాగే ఆహార విహారాల్ని మనం పాటిస్తూ ఉండాలి. మనం ఏకభుక్తం తప్పనిసరిగా పాటించాలి. వీలైనంత మట్టుకు అన్నాన్ని సేవించకుండా కేవలం అల్పాహారాలతో, పాలు, పళ్ళతో మనం ఉండేటట్టుగా ప్రయత్నించాలి. అలాగే తీసుకునేటువంటి ఆహారంలో కూడా నవధాన్యాలు అంటే బియ్యంతో చేసిన పదార్థాలు కానీ, గోధుమలతో చేసిన పదార్థాలు అలా కాకుండా కేవలంగా మనకి సూజీ అంటే మొక్కజొన్న మొరుము అయినటువంటి సూజీ, గోధుమ నూక అని చెప్తారు, కానీ అది నిజమైన గోధుమ నూక కాదు, మొక్కజొన్నతో చేయబడుతుంది. కాబట్టి ఆ సూజీని కానీ, అలాగే సగ్గుబియ్యం ఇలాంటి వాటితో చేసిన పదార్థాలను మనం ఆహారంగా తీసుకోవాలి. అంటే అమ్మ ప్రసాదంగా మనం తీసుకునేటువంటి ఆహారం ఎటువంటిదైనా పర్వాలేదు, దాంట్లో తప్పనిసరిగా మరి పులిహార ఇలాంటివి పెడుతూ ఉంటాం కాబట్టి ఆ మాత్రం ప్రసాదంగా తీసుకుంటే పర్లేదు, కానీ అదే అల్పాహారంగా తీసుకోకూడదు. కాబట్టి అల్పాహారానికి గోధుమ నూక అదే సూజీ మరోని కానీ లేదా సగ్గుబియ్యాన్ని కానీ వాడుకుంటాము. ఆ మిగతా అన్ని నైవేద్యాలు మామూలుగా అమ్మవారికి మనకి రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి పెడతాం కదా. లలిత సహస్రనామాల్లో చెప్పినటువంటి పాయసన్నం, గుడాన్నం, దుగ్ధాన్నము, ముద్గోదనము, అలాగే హరిద్రాన్నం, అలాగే సర్వోదనం, ఈ ఆరు నైవేద్యాలతో పాటు పాకంగారులు, తీపి బూందీ కూడా మనం పెట్టుకున్నట్లయితే ఎనిమిది అవుతాయి. వీటితో పాటు రవ్వ లడ్డు ఉండలు కానీ, సున్నుండలు కానీ ఒకరోజు పెట్టుకున్నట్లయితే తొమ్మిది నైవేద్యాలు కూడా మనకు అయిపోతాయి. వాటితో పాటు మనం ఆ రోజు అవతారాన్ని బట్టి, ఆమె యొక్క ప్రాస ప్రాశస్త్యాన్ని బట్టి మనం పెట్టుకునేటువంటి నివేదనలు ఉంటాయి. వాటి కోసం ప్రత్యేకమైనటువంటి వీడియో మీకు అందించడం జరుగుతుంది. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా అమ్మవారికి అభిషేకాన్ని చేసుకోవాలి, పంచామృతాలతో చేయాలి. అలాగే పసుపు నీళ్లు, కుంకుమ నీళ్ళతో కూడా చేసుకొని అమ్మవారిని అందంగా అలంకరణ చేసుకొని దుర్గా సప్తశతిని మనం పారాయణ చేయాలి. దుర్గా సప్తశతి పారాయణ చేసేందుకు ముందుగా మనం అర్గళా స్తోత్రాన్ని, కీలక స్తోత్రాన్ని, దేవీ సూక్తాన్ని మనం చదవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మధ్యమ చరిత్రతో మనం ప్రారంభించి మహిషాసుర వధతో ప్రారంభించి తదుపరి ప్రథమ చరిత్ర, తర్వాత ఉత్తర చరిత్ర మనం చదువుకుంటాము. అంటే ప్రథమ చరిత్ర అంటే సురథ సమాధుల కథ వస్తుంది, తర్వాత శుంభ నిశుంభల కథ ఉత్తర చరిత్రలో వస్తుంది. ఆ రకంగా మనం మహిషాసుర మర్దని చరితంతో మనం ప్రారంభించి తర్వాత సురథ సమాధుల కథ, అలాగే తర్వాత శుంభ నిశుంభల వధ చదివేసుకొని మనం దుర్గా సప్తశతి పూర్తి చేయాల్సి ఉంటుంది. తొమ్మిది రోజుల్లోనైనా చేయొచ్చు. ప్రతిరోజు కూడా ఏడు వందల శ్లోకాలని మనం చదివేటువంటి విధానం కూడా ఉంది. లేదా తొమ్మిది రోజులు మనం ప్లానెడ్గా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అధ్యాయము, లేకపోతే ఇలాగ మనం అనుకుంటూ తొమ్మిది రోజుల్లో దేవి సప్తశతి పూర్తి చేయొచ్చు. అలాగే ఆ దేవి సప్తశతి ఏం అర్థం కాదు, శ్లోక రూపంలో ఉన్నది అనుకుంటున్నట్లయితే దేవి భాగవత పురాణంలో కానీ, మార్కండేయ పురాణంలో ఉన్నటువంటి దేవి మహాత్యాన్ని కానీ మనం చూసినట్లయితే అదే కథ మనకు కనబడుతుంది. కాబట్టి వచన రూపంలో ఉన్నదైనా చదువుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. లేకపోతే ఇంకా అంతకు అది కూడా స సౌలభ్యం లేదు అనుకుంటే మనకి అంబికా విజయం అనేటువంటి మనకి తోహరగానం ఉంది కాబట్టి దాన్నైనా కూడా రోజుకొక అధ్యాయం చొప్పున లేదా ప్రతిరోజు మొత్తం తొమ్మిది అధ్యాయాలు చదువుకున్న ప్రయత్నం కూడా మనం చేయొచ్చు. ఏదైనా కూడా దేవీ మహాత్య పఠనం అనేది అమ్మవారికి వినబడుతూ ఉండాలి. అలాగే సాయంత్రం అయ్యేసరికి మనకు వచ్చినటువంటి పాటలు, పద్యాలు, స్తోత్ర రాజాలతో అమ్మవారికి మనం వీలైనంత మట్టుకు ఆనందంగా ఉంచేందుకు ప్రయత్నం చేయాలి. అమ్మవారికి మనకు వచ్చే చిన్న నృత్య భంగిమలు కానీ లేదా చిన్న సంగీతం కానీ ఏదో ఒకటి వినిపిస్తూ అమ్మవారికి ఆనందపరచాలి. అలాగే ఆఖరి నాడు చిన్న హోమాన్ని వేసుకోవాలి. ఆ హోమం కూడా లఘు హోమ విధి అనేది గురువుగారు తెలియజేస్తున్నారు. అది మనం ఏ రకంగా చేయాలనే విధానాన్ని కూడా మీకు అందిస్తాను వీడియో రూపంలో. అలాగే సువాసిని పూజ, హోమం అయిపోయిన రోజునే ఒక తొమ్మిది మంది సువాసనలు కానీ ముగ్గురు సువాసనలు కానీ మనం భోజనాలు పెట్టుకొని వాళ్ళకి మనం తాంబూలాలు ఇచ్చుకుంటాము. అలాగే కలస రూపంలో కొలువైన అంబకి పంచమి రోజున మనం వాయనం ఇచ్చుకోవాలి. ఆ కలస వాయనం ఎలా ఇవ్వాలనేది మీకు ఒక షార్ట్ రూపంలో కూడా మన ఛానల్లో అందించడం జరుగుతుంది. ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా మనకి ఒకటి తర్వాత ఒకటి ఒక ఆర్డర్లో ఒక సిరీస్ రూపంలో వస్తున్నాయి కాబట్టి మన ఛానల్ని హిందూ బంధువులందరికీ అందిస్తూ, అలాగే దేవి ఉపాసకులకి అంటే దేవి ఆరాధన చేసే ఉపాసకులకి మనం చెప్పేటువంటి జ్ఞానం మనకే ఉంటుంది. కానీ దేవి ఆరాధన చేసుకునేటువంటి వారికి కూడా మీరు అందించినట్లయితే వారి విధానాన్ని ఫాలో అవుతారు. అన్నీ కూడా చాలా సులభ పద్ధతిలో నేను చెప్పేందుకు ప్రయత్నిస్తున్నాను. గురువుగారు మాకు చాలా చాలా సులభంగా అన్నీ తెలియజేశారు కాబట్టి అదే విధానంలో మీకు తెలియజేస్తున్నాను కాబట్టి వాళ్ళకి ఏదో కొద్దిగా అయినా కూడా ఈ వీడియో సహాయపడుతుందని నేను ఆశిస్తున్నాను. కాబట్టి వీలైనంత మట్టుకు అందరికీ షేర్ చేస్తారని నేను అనుకుంటున్నాను. అలాగే అష్టాదశ భుజాలతో ఉండేటువంటి ఈ అమ్మవారి శ్రీమూర్తికి నేను దేవీ నవరాత్రుల్లో ప్రతిరోజు సాయంత్రం నేను పంచామృత స్నపన తిరుమంజనం చేసేసి అమ్మవారికి అలంకరణ చేసుకొని దుర్గా సప్తశతి పారాయణ, అలాగే లఘు హోమం ప్రతిరోజు నేను చేసుకుంటాను. అలాగే ఆ రోజు శైలపుత్రి అయితే శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాళరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి రూపాల్లో నేను పూజ చేసుకుంటాను ప్రతి సంవత్సరం. అదే రకంగా ప్రతిరోజు చేయటం జరుగుతుంది. ఈ చేయని వాళ్ళు కేవలం నవదుర్గా స్తుతి అయిన బ్రహ్మ ప్రోక్తమైనటువంటి నవదుర్గా స్తుతి ప్రథమం శైలపుత్రి అని ఉంటుంది కదా, ఆ శ్లోకాన్నైనా కూడా మనం పఠించినట్లయితే నవరాత్రుల్లో చాలా విశేషమైనటువంటి ఫలితాలను మనం పొందగలుగుతాము. శ్రీ విద్యా సంప్రదాయం ప్రకారం అమ్మవారి యొక్క రూపాలను మనకి విజయవాడలో కానీ మిగతా దేవి పుణ్యక్షేత్రాల్లో మనకి అలంకరణ బాలా త్రిపుర సుందరిగా కానీ, గాయత్రిగా కానీ, అన్నపూర్ణగా కానీ, లలితా త్రిపుర సుందరిగా కానీ, మహాలక్ష్మిగా కానీ, సరస్వతిగా కానీ, దుర్గగా కానీ, మహిషాసుర మర్దినిగా కానీ, రాజరాజేశ్వరిగా కానీ, ఈ మధ్యకాలంలో అధిక రోజులు వచ్చేటప్పుడు మహాచండిగా కానీ, ఈ ఏడాది కాత్యాయనిగా కూడా పదకొండు రోజులు వచ్చాయి కదా ఈ ఏడాది, కాత్యాయనిగా కూడా మనకి అలంకరణలు చేస్తారని వినపడుతూ ఉంది. అయితే ఇవన్నీ కూడా అమ్మవారి యొక్క రూపాంతరాల్లో వచ్చేటువంటి విశిష్ట రూపాలను అనుసరించి మనకు మనంగా ఏర్పాటు చేసుకున్నటువంటి విధానం. కానీ దేవీ భాగవత పురాణంలో కానీ దేవీ మహాత్యంలో కానీ మనకు చెప్పేది ఏమిటంటే అమ్మవారు నవదుర్గా రూపాలతో భాసిల్లుతున్నారని. కాబట్టి మనం నవదుర్గా సంప్రదాయాన్ని అనుసరించడం అనేది సశాస్త్రీయమైన విధానంగా మనకు అనిపిస్తుంది. కాబట్టి దేవీ నవరాత్రుల్లో అమ్మను మనం ఈ రూపాలతో, నవదుర్గా రూపాలతో మనం ఆరాధన చేసుకోవాలి అని నేను భావిస్తున్నాను. కాబట్టి ఆ రూపాల్లోనే మీరు అందరూ చేసుకుంటారని అనుకుంటాను. ఈ అంకురాలను కానీ, ఈ అంకుర పాత్ర బాలికలో కానీ, లేకపోతే ఈ కలశ రూపంలో ఉన్న అమ్మను, అలాగే ఆ అఖండ జ్యోతిలో ఉన్నటువంటి అమ్మను కూడా ప్రతి సంధ్యలో కూడా మనం ఆరాధన చేసుకుంటూ ఉండాలి. అమ్మవారికి అష్టోత్తర శతనామావళితో, సహస్రంతో కుంకుమాభిషేకం చేసుకుంటూ ఉండాలి. అలాగే మహానవమి రోజు మనం చేసేటువంటి విధి విధానాలను, అలాగే దుర్గాష్టమి, మహాసప్తమి, మహాషష్ఠి అలాంటి ప్రత్యేకమైనటువంటి రోజుల్లో అమ్మవారిని ఆరాధన ఎలా చేసుకోవాలనే విధానాన్ని కూడా నేను షార్ట్స్ రూపంలో అర్దిస్తు అందించేందుకు ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుంది, నేను చెప్పేటువంటి విషయం కూడా డెప్త్కి వెళ్ళే కొలది నేను ఆగిపోతున్నాను. కాబట్టి ఆ చిన్న చిన్న షార్ట్స్ రూపంలో చాలా క్లుప్తంగా మీకు అందించేందుకు ప్రయత్నం చేస్తాను. అమ్మ ఆరాధన విశేషంగా చేసుకోండి, అఖండ సౌభాగ్యాలను పొందండి. శ్రీమాత్రే నమః.